ప్రకారం markapur నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయినటువంటి markapuramలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా వచ్చి ఈ పెంచిన విద్యుత్ ఛార్జీల్ని వెంటనే తగ్గించాలనేటువంటి డిమాండ్ తోటి ఎలక్ట్రికల్ డిఈ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వము మళ్ళీ చెప్పిన వాగ్దానాలను మర్చిపోయినారనేది గుర్తు తెచ్చుకొని చెప్పిన వాగ్దానాల్ని పూర్తి చేయడమే కాకుండా ఈ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను వెనువెంటనే తగ్గించాలా, ప్రజలపై పడుతున్నటువంటి భారాన్ని తీసివేయాలా అని చెప్పేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నింది. ఈరోజు ఎంత దుర్మార్గంగా ఉన్నిందయ్యా అంటే ఈ కూటమి ప్రభుత్వము 6 వాగ్దానాలు చేసినది, వాటిని ఆచరణలో పెట్టకపోగా కొత్త వాటిని ప్రజలపై భారం మోపుతా ఉన్నారు. ఈరోజేమో కరెంటు ఛార్జీలు, వచ్చే నెల 1వ తేదీ నుండి రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఇట్లా పెంచుకుంటా పోతున్నారు. సంపద సృష్టిస్తాము అని చెప్పినారు ప్రజల మీద భారం పడకుండా, కానీ సంపద సృష్టించకపోగా ప్రజల మీద భారం వేస్తూ ఉన్నారు. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నింది. ఈ ఛార్జీలు పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఉద్యమిస్తానే ఉంటుంది అని చెప్పేసి కూడా తెలుపుతూ ఈ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. జై జగన్.